ఈరోజు మనం ఒక చాలా చాలా విచిత్రమైన కథలోకి వెళ్ళబోతున్నాం. ఒక్కసారి ఊహించుకోండి, ప్రతిరోజు ఉదయం నిద్ర లేచేసరికి మీ రూపం మారిపోతూ ఉంటే ఎలా ఉంటుందో. అచ్చమలాగే ప్రతిరోజు ఒక కొత్త శరీరంలో బ్రతికే ఒక వ్యక్తి కథ ఇది. అతని జీవితం, ప్రేమ, బంధాలు ఈ అసాధారణ పరిస్థితి వల్ల ఎలా తలకిందులయ్యాయో చూద్దాం. అయితే అసలు కథ మొదలుపెట్టే ముందు ఒక్క నిమిషం మనల్ని మనం ఈ ప్రశ్న అడుగుదాం. ప్రతి ఉదయం అద్దంలో ఒక కొత్త ముఖం, ఒక కొత్త శరీరం కనిపిస్తే మన జీవితం ఎలా ఉంటుంది? అసలు ప్రేమించడం అనేది సాధ్యమవుతుందా? ఈ ప్రశ్నలే మన కథకు ప్రాణం. సరే, మన కథానాయకుడి పేరు కిమ్ వూ జిన్. అతని 18వ పుట్టినరోజు. ఆ రోజు నుంచి అతని జీవితం మొత్తం మారిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే అతనికొక విచిత్రమైన శాపం తగిలింది. అసలు తను ఎవరనే గుర్తింపునే ప్రశ్నార్థకం చేసే శాపం. అసలు అతని సమస్యేంటో తెలుసా? ప్రతి రాత్రి పడుకొని ఉదయం లేవగానే తన శరీరం మారిపోతోంది. అంటే నిద్ర అనేది తనకొక రీసెట్ బటన్ లాంటిదనమాట. ఈరోజు ఒక వృద్ధుడిలా ఉంటే రేపొక చిన్న పిల్లాడిలా ఉండొచ్చు. ఒకరోజు అమ్మాయిగా, మరో రోజు వేరే దేశానికి చెందిన వ్యక్తిగా. ఇలా వయస్సు, లింగం, జాతీయత ఏదీ అతని కంట్రోల్లో ఉండదు. సింపుల్గా చెప్పాలంటే తన శరీరం తనది కాదు. అయితే ఇంత పెద్ద రహస్యాన్ని గుండెల్లో పెట్టుకుని బ్రతుకుతున్న వూజిన్కు అండగా ఇద్దరే ఇద్దరున్నారు. ఒకరు తన తల్లి మున్సుక్, కొడుకు విచిత్రమైన పరిస్థితిని అర్థం చేసుకుని అంగీకరించిన గొప్ప తల్లి. ఇక రెండో వ్యక్తి తన ప్రాణ స్నేహితుడు సాంగ్బ్యాక్, ఈ రహస్యం తెలిసిన ఏకైక స్నేహితుడు. నిజానికి వీరిద్దరూ కలిసే ఒక ఫర్నిచర్ బిజినెస్ కూడా నడుపుతుంటారు. ఇలాంటి గందరగోళంలో అస్సలు నేను అనేవాణ్ణి మర్చిపోకుండా ఉండటానికి వూజిన్ ఒక పక్కా రొటీన్ ఫాలో అవుతాడు. ప్రతి ఉదయం లేవగానే తన కొత్త రూపాన్ని ఒక వీడియో రికార్డ్ చేసుకుంటాడు. కళ్లజోడు పవరేంటి, షూ సైజ్ ఎంత, ఇలా ప్రతీదీ ఆ కొత్త శరీరానికి తగ్గట్టు సరిచూసుకుంటాడు. తన వార్డ్రోబ్ చూశారంటే అదొక చిన్న బట్టల షాపులా ఉంటుంది, అన్నీ సైజుల్లో. ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. బయటకు రూపం ఎన్నిసార్లు మారినా లోపల మాత్రం అతని ఎప్పటికీ ఒకే వ్యక్తి, 29 ఏళ్ల ఫర్నిచర్ డిజైనర్ కిమ్ వూజిన్. అతని ఆత్మ ఒక శాశ్వత ఖైదీలా ప్రతిరోజూ ఒక కొత్త జైలులోకి, అంటే ఒక కొత్త శరీరంలోకి మారుతూ ఉంటుంది. ఇలా ఒంటరితనమే తన ప్రపంచం అని సర్దుకుపోయిన వూజిన్ జీవితంలోకి అనుకోకుండా ప్రేమ అడుగుపెడుతుంది. తన ఈ విచిత్రమైన జీవితానికి ఒక సవాలు విసురుతూ ఒక అమ్మాయి పరిచయమవుతుంది.
ఆ అమ్మాయి పేరు ఈసు. ఒక ఫర్నిచర్ స్టోర్లో పనిచేస్తుంది. ఆమెను చూసిన మొదటి క్షణంలోనే ఊజిన్ తన మనసు పారేసుకుంటాడు. కాని తన పరిస్థితి వల్ల ఆమెతో మాట్లాడే ధైర్యం చేయలేడు. అందుకే ప్రతిరోజూ ఒక కొత్త రూపంలో ఆ స్టోర్కు వెళ్లి ఆమెను దూరం నుంచే చూస్తూ ఆరాధిస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులకి ఒకరోజు ఉదయం అతను చాలా అందమైన యువకుడిగా నిద్రలేస్తాడు. ఇక అప్పుడు ధైర్యం చేసి ఆమెను డేటు కొడుగుతాడు. ఆమె ఒప్పుకుంటుంది. కాని అసలు పరీక్ష ఇక్కడే మొదలవుతుంది. ఈ రూపం పోకుండా ఉండాలంటే అతను నిద్రపోకూడదు. అంటే తన ప్రేమ కోసం ఇప్పుడు నిద్రతోనే పోరాటం మొదలుపెట్టాడు. కాని మనిషి శరీరం ఎంతసేపని పోరాడుతుంది చెప్పండి? కొన్ని రోజుల తర్వాత మెట్రోలో వెళ్తుండగా అనుకోకుండా నిద్రలోకి జారుకుంటాడు. కళ్ళు తెరిచి చూసేసరికి అంతా అయిపోయింది. అద్దంలో వేరే ముఖం. గుండె పగిలిపోతుంది. ఆమెకు నిజం చెప్పే ధైర్యం లేక కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఆమె జీవితంలోంచి మాయమైపోతాడు. కాని ప్రేమ అంత సులభంగా వదులుతుందా? ఆమెను మర్చిపోలేక వూజిన్ ఒక పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటాడు. అదే తన రహస్యాన్ని ఆమెకు చెప్పేయాలని. కథలో ఇది చాలా కీలకమైన మలుపు. అనుకున్నట్లే ఒక రోజు ఆమెను కలుస్తాడు. తన జీవితంలోని అతి పెద్ద నమ్మశక్యం కాని నిజాన్ని బయటపెడతాడు. అంతేకాదు, సాక్ష్యంగా తను రోజూ తీసుకునే వీడియోలాగ్స్ అన్నీ చూపిస్తాడు. కాని ఈసుకి అదంతా ఒక పిచ్చి ప్రాంక్లా అనిపిస్తుంది. ఇంత పెద్ద అబద్ధాన్ని ఎలా నమ్మగలదు? కోపంతో, అసహ్యంతో అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాని ఇంటికెళ్ళాక ఈసుకి మనశ్శాంతి ఉండదు. అతని కళ్లల్లో కనిపించిన నిజాయితీ ఆమెను వెంటాడుతూనే ఉంటుంది. ఒకవేళ అతను చెప్పింది నిజమే అయితే? ఈ యొక్క ప్రశ్న ఆమెను నిద్రపోనివ్వదు. అందుకే ఏమైతే అదైంది, నిజమేంటో తేల్చుకోవాలని డిసైడ్ అయి అతనింటికి వెళ్తుంది. ఆమెను అక్కడ చూడగానే ఊజిన్ తన బాధను ఆపుకోలేకపోతాడు. తన నిస్సహాయతను మొత్తం ఆమె ముందు బయటపెడతాడు. అతనంటాడు, ఇన్నాళ్లు ఈ జీవితానికి ఎలాగోలా అలవాటు పడ్డాను. కాని నిన్ను కలిసినప్పటి ఈ పరిస్థితితో బ్రతకడం నరకంలా ఉంది. ఆ రాత్రి ఆమె అక్కడే ఉండిపోతుంది. ఇక మరుసటి ఉదయం ఆమె జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని ఒక అద్భుతం జరుగుతుంది. నిన్న రాత్రి తనతో మాట్లాడిన వ్యక్తి ఈ ఉదయం ఒక చిన్న పిల్లాడిలా మారిపోవడాన్ని ఆమె కళ్లారా చూస్తుంది. అప్పుడు ఆమెకు పూర్తిగా అర్థమవుతుంది. అతను చెప్పింది నిజం, అతని ప్రేమ నిజం. ఆ క్షణంలో ఆమె అతని రూపాన్ని కాదు, అతని ఆత్మను అంగీకరిస్తుంది. ఇక అక్కడే నుండి వారి అసాధారణ ప్రేమకథ మొదలవుతుంది. కాని ప్రేమలో పడటం తేలికే, కాని ఇలాంటి విచిత్రమైన ప్రేమను ఈ ప్రపంచం ముందు నిలబెట్టుకోవటం చాలా కష్టం.
వారు బంధం, ముఖ్యంగా ఈసు మీద ఊహించని ఒత్తిడిని తీసుకువస్తుంది. ఆలోచించండి, ఈసు ప్రతిరోజూ ఒక కొత్త అబ్బాయితో కనిపిస్తుంది. దీంతో చుట్టూ ఉన్నవాళ్లు ఆమె గురించి తప్పుగా మాట్లాడుకోవడం మొదలుపెడతారు. ఈ మాటలు, ఈ నిందలు, ఈ మానసిక ఒత్తిడి ఆమెను నెమ్మదిగా కుంగుదీస్తాయి. ఎంతలా అంటే ప్రశాంతంగా నిద్రపోవడానికి మందులు వాడే పరిస్థితికి వచ్చేస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో వూజిన్ తల్లి ఒక గుండెలు పిండే నిజాన్ని బయటపెడుతుంది. అదేంటంటే, వూజిన్ తండ్రికి కూడా ఇదే సమస్య ఉండేదట. తన వల్ల తన భార్య ఇలాంటి నిందలు పడకూడదనే కుటుంబాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడట. తన తండ్రి జీవితంలో జరిగిందే ఇప్పుడు తన జీవితంలోనూ రిపీట్ అవుతోందని తెలుసుకుని వూజిన్ కుప్పకూలిపోతాడు. తన ప్రేమ ఈసు జీవితాన్ని తన తల్లి జీవితంలా మార్చకూడదని వూజిన్ ఒక చాలా కఠినమైన నిర్ణయం తీసుకుంటాడు. వారి ప్రేమ కథ ఒక బాధాకరమైన ముగింపు వైపు అడుగులేస్తోంది. కేవలం తన వల్ల ఈసు జీవితం నాశనం అవ్వకూడదని ఒకే ఒక్క కారణంతో ఊజిన్ ఆమెను వదిలేయాలని డిసైడ్ అవుతాడు. ఇది ప్రేమ లేకపోవడం వల్ల కాదు, నిజమైన ప్రేమతో చేసే త్యాగం. ఇదే కరెక్ట్, నువ్వు ఆ మందులు వాడటమాపే అని చెప్పి ఆమె జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోతాడు. కొంతకాలం గడిచిపోతోంది, కాని జ్ఞాపకాలు మాత్రం అలానే ఉండిపోతాయి. ఇప్పుడు వారి కథలోని చివరి అంకం ఈసు చేతుల్లోకొస్తుంది. ఆమె వూజిన్ను మర్చిపోలేకపోతోంది, అతని జ్ఞాపకాలతోనే బ్రతుకుతూ ఉంటుంది. దాదాపు 10 నెలల తర్వాత ఒకరోజు తను ఒక ఫర్నిచర్ మ్యాగజైన్ చూస్తుంటుంది. అందులో చెక్ రిపబ్లిక్కు చెందిన కొన్ని ఫర్నిచర్ డిజైన్స్ చూస్తున్నప్పుడు ఆమెకు ఒక స్టైల్ కనిపిస్తుంది. ఆ స్టైల్ వూజింది. అతని డిజైన్ సిగ్నేచర్ని గుర్తుపట్టి అతను అక్కడే ఉన్నాడని బలంగా నమ్మి అతన్ని వెతుక్కుంటూ చెక్ రిపబ్లిక్కి బయలుదేరుతుంది. చివరికి ఆమె అతన్ని కనుక్కుంటుంది. వాళ్ళిద్దరూ మళ్లీ కలుస్తారు. కాని ఈసారి నిర్ణయం తీసుకునేది యూసు. ఆమె అతనితో అంటుంది, ఈ జీవితం ఎంత కష్టమో నాకు తెలుసు, కాని నువ్వు లేకుండా బ్రతకడం అంతకంటే పెద్ద నరకం. ఆ మాటతో ఆమె ప్రేమ ఎలాంటి సవాలునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందని అర్థమవుతుంది. ఆ మాటలు వినగానే వూజిన్ తను ఎప్పుడో ఆమె కోసమే ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఉంగరాన్ని తీసి ఆమె వేలికి తొడుగుతాడు. వాళ్ల బయట రూపం ఏదైనా కావచ్చు, కాని లోపల వాళ్ళిద్దరూ ఎప్పటికీ ఒక్కటే. వాళ్ల కథ నిజమైన ప్రేమ అంటే ఏంటో మనకు చెబుతుంది. కాని మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచి వెళ్తుంది. మనం ప్రేమించేది ఒక వ్యక్తినా, లేక ఆ వ్యక్తి రూపాన్నా?